అందరికీ మరనాత. మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు ఐదవ రోజు నిర్గమకాండము ఐదవ అధ్యాయము. ఈ ఐదవ అధ్యాయము ఇరవై మూడు వచనములు కలిగినట్లుగా మనకు కనబడుతుంది. ఈ ఐదవ అధ్యాయములో సర్వశక్తిమంతుడైన దేవునికి దుష్ట శక్తులకు మధ్య యుద్ధం ఆరంభానికి సూచనగా కనబడుతుంది. మోషే అహరోనులు నలభై సంవత్సరాల తర్వాత ఐగుప్తు దేశానికి వెళ్ళి ఫరో ఎదుట నిలవబడి, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అరణ్యములో ఉత్సవానికి నా జనులను పోనీయమని ఆజ్ఞ ఆయను అని ఫరోకి తెలియచేయగానే ఫరో కోపోద్రేకుడై యెహోవా ఎవడు, యెహోవా ఎవరో నాకు తెలియదు అని సమాధానమిచ్చినట్లుగా మనకు కనబడుతుంది. ఈ ప్రశ్న ఎప్పుడు తలెత్తుతుంది? సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము తొమ్మిదవ వచనములో, ఎక్కువైన ఎడల నేను కడుపు నుండి నిన్ను విసర్జించిన వాడని యెహోవా ఎవడని నేను అందునేమో, బేదను అయిన ఎడల దేవుని నామాన్ని దూషింతనేమో అని సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం తొమ్మిదవ వచనములో వాక్యములో స్పష్టంగా వ్రాయబడింది. ఫరోకు దేవుడిచ్చిన ఉన్నతమైన స్థితిని బట్టి ఫరో దేవుణ్ణి గ్రహించవలసినది పోయి దేవుణ్ణి అవమానిస్తున్నాడు, చాలా అజ్ఞానంగా మాట్లాడుతున్నాడు. ఇంకా ఇశ్రాయేలీయుల యొక్క కష్టాన్ని అధికము చేశాడు. బాధ ఎక్కువైంది, శ్రమ ఎక్కువైంది. ఇశ్రాయేలీయులు మోషే అహరోనుల మీద సణుక్కుంటున్నారు. మోషే గారు ప్రభు మీద నింద వేస్తున్నాడు. ఎందుకింత కీడు చేస్తున్నావు అని అంటున్నాడు. దేవుడు కీడు చేసేవారా, మేలు చేసేవారా? మేలే చేసే దేవుడు. ఆలస్యమైనా కానీ దేవుడు కార్యం చేస్తారు. దైవజనుడు దేవదాసయ్య గారు ఆలస్యమైనంత మాత్రమున అవి నెరవేరావనవద్దు, కాలము పరిపూర్ణంబు కాగా ఖచ్చితముగా అన్నియు నెరవేరును అని దైవజనుడు వ్రాసిన కీర్తనలో మనకు కనబడుతుంది. ఒక్కొక్కసారి ప్రార్థనకు వెంటనే జవాబు రాకపోవచ్చు, జబ్బు తగ్గకపోవచ్చు, శ్రమ తీరకపోవచ్చు. అయినప్పటికీ కాలము పరిపూర్ణంబు కాగా దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. అట్టి భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. అందరికీ మరణాత.